ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ రాజస్థాన్లో ఇల్లులు నిర్మించే విధానం ఎలాగా ఏంటన్నది మీకు ఇక్కడ చూపించబోతున్నాను. వీళ్ళు కూడా సేమ్ అంతే మనలాగే ఫస్ట్ కింద పునాది వేస్తున్నారు, పునాది తీస్తున్నారు, పునాదిలో రాయి వేస్తున్నారు. రాయి కట్టుకున్నంత వరకు వచ్చిన తర్వాత భీమ్ వేసి దీనిపైన మళ్ళీ ఇటుక కట్టి కడుతున్నారు. కానీ ఇక్కడ చాలా వెరైటీగా ఒక పని అయితే చేస్తున్నారు. నేనైతే ఇప్పటి వరకు చూడలేదు మన ఏరియాలో. వాళ్ళు చేసే వెరైటీ పని ఏంటన్నది నేను చెప్పబోతుంది ముందు వీడియో మొత్తం చూడండి. ఈలోగా మీరే కనిపెట్టగలిగితే కనిపెట్టండి. నేను చేత్తో తీసింది ఏంటన్నది నేను తర్వాత చెప్తాను. ఇక్కడ చూసారా, ఈ ఇల్లు మాత్రం చిన్న సైజు రాజ్మహల్ కట్టినట్టు కట్టుకుంటుంటారు ప్రతి ఒక్కరు. అది కూడా పొలం మధ్యలో, పొలం మధ్యలో ఇంత సైజు ఇల్లు చూసారా. ఒక్క ఫ్యామిలీకి చూడండి ఎంత ఎంత సైజు ఇల్లు కడుతున్నారో. పెద్ద పెద్ద ఇల్లు కట్టుకుంటారు వీళ్ళు మాత్రం. ఇల్లు విషయంలో మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వడం లేదు. చాలా పెద్ద పెద్ద ఇల్లులు నీట్గా మంచిగా బాగా కట్టుకుంటున్నారు. చూసారు కదా, మూడు నాలుగు ఐదు ఒక ఐదు ఆరు గదులు ఉండేలా కట్టుకుంటున్నారు. ఇది ఇటు చూసారు కదా, పొలం చూసారా, చుట్టూ పొలం, వాళ్ళు పండించే పొలం అన్నది చుట్టూ ఉంటుంది. ఆ పొలం ఇంటికి దగ్గరలోనే పశువులు, ఆవులు మరియు గొర్రెలు మేకలు పెంచిన ఉంటే అలా గొర్రెలు మేకలు మొత్తం ఈ పొలంలోనే వీళ్ళు ఉండటం కానీ పశువులు కానీ అంతా పొలం మధ్యలోనే. వీళ్ళ వీళ్ళ పొలం ఎలా అయితే ఉందో చుట్టూ పొలాలు కూడా అలాగే ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా అంతే, ఎవరి పొలం వీళ్ళు మళ్ళీ తక్కువ తక్కువ అర ఎకరం ఎకరాల టైప్ ఉండవు మన సైడ్ లాగా ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళు పొలాల మధ్యలో కట్టేసుకుంటారు. మీకు ఇందాక లాస్ట్లో రివీల్ చేస్తున్నాను, అదేంటో కాదు చూడండి. మన దగ్గర అందరూ కట్టు వర్క్ అంతా ఇసుకతో కడతారు, ప్లాస్టింగ్ కూడా ఇసుక జల్లించి మెత్తటి ఇసుకతో ప్లాస్టింగ్ చేస్తారు. కానీ ఇక్కడ అలా కాదు, ఇసుక ఓన్లీ ప్లాస్టింగ్కి మాత్రమే వాడుతున్నారంట వాడతారంట. కట్టు వర్క్ మొత్తం క్రషర్ బొగ్గు. ఈ ఇసుక ఉంది కదా, ఇది ఓన్లీ ప్లాస్టింగ్కి. ఇది మొత్తం ఇది చూసారు కదా, ఇది క్రషర్ బొగ్గు. ఇది దీన్ని కట్టు వర్క్ మొత్తం క్రషర్ బొగ్గు వాడతారు.